ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి, స్విచ్ వర్డ్స్ అనేవి, యూనివర్స్కి సంబంధించిన పవర్ఫుల్ రెమెడీస్ అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదండి. ఈరోజైతే మరొక చక్కని అమ్మవారి యొక్క మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపిస్తూ చిన్న పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. అయితే దేనికోసం చేయాలి అంటే, మీకు ఏదైనా కఠినమైనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు, గడ్డు కాలం నడుస్తుంది అంటారు కదా, అలాంటి సమయంలో దాని నుంచి బయటపడటం కోసం ఎలా అని అనుకునే వాళ్ళు ఈ ఒక్క చిన్న పరిహారంతో, మంత్రజపంతో వితిన్ నలభై ఎనిమిది గంటల్లోనే మీకు పరిష్కారం అనేది ఆ అమ్మవారు చూపిస్తారనమాట. మనకి వారాహి అమ్మవారు, కాళికా అమ్మవారు, అట్లా మంజరి మాత అంటే అమ్మవారిలో చాలామంది రకాలుగా అంటే చాలా అవతారాల్లో మనం అమ్మవారిని చూస్తూ ఉన్నాము. ఇప్పుడు కాళికామాత అమ్మవారిలాగా అనమాట ఇప్పుడు చెప్పుకోబోయే అమ్మవారికి కూడా. మీరు అమ్మవారి అని చెప్తున్నారు, పటాలు అలాంటివి ఏమీ లేకుండా ఎలా అనుకునేవాళ్ళు ఏమీ చేయనవసరం లేదండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నా పర్వాలేదు, దుర్గామాత అమ్మవారు ఉన్నా పర్వాలేదు. ఆ ఫోటోల ముందైతే ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పూజా కార్యక్రమం, చిన్న పరిహారం లాగా చేసుకుని ఈ మంత్రాన్ని గనక జపించారు అంటే మీ యొక్క సమస్య అనేది నలభై ఎనిమిది గంటల్లో తీరిపోవటం అనేది చాలా చాలా చిన్న విషయం అనమాట. ఎందుకంటే మీరు సమస్య గురించి ఎంత కఠినంగా బాధపడుతూ భయపడుతూ ఉంటారో ఈ యొక్క పరిహారం చేసుకున్న తర్వాత ఏంటి ఇలా తీరిపోయిందా, ఇంత తొందరగా జరిగిందా అనేటువంటి నమ్మలేని అనుభవాన్ని, అనుభూతిని ఇచ్చేటువంటి మహిమగల అమ్మవారు అనమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ చిన్న పరిహారంతో చేసుకోవచ్చు. ఇది దేవుని దగ్గర చేసేది కాబట్టి మీకు ప్రత్యేకంగా చెప్పేటటువంటి పని లేదండి. నాన్ వెజ్ కానీ పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. మీకు ఇది ఆల్రెడీ వీడియోస్లో చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చేయవలసింది కూడా మనం పూజా మందిరంలో అమ్మవారి దగ్గర కాబట్టి కొద్దిగా నియమ నిష్టలు అనేవి ఉంటాయన్నమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలా షేర్ అవటం వలన ఎవరికి ఒక్కళ్ళకి మంచి జరిగినా కూడా ఆ మంచిలో ఆ తల్లి మీకు కూడా ఎంతో కొంత ఫలితాన్ని అనేది ఇస్తారనమాట. కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేయాలి అంటే కనుక దీనికోసం పెద్దగా మనం పూజా సామాన్లు భారీగా వేరే ఏమీ తేవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. డైలీ మనం ఇంట్లో నిత్య దీపారాధన అనేది ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నియమాలు అంటే పీరియడ్ టైంలో మనం ఎలాగో పూజలు అవి చేయము, నాన్ వెజ్ తినకూడదనమాట. మీకు వీలైతే కనుక ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని ఉదయం పూట ఐదు గంటలు ఐదు గంటలన్నర లోపుగానే బ్రహ్మముహూర్తంలో ఈ పూజ అనేది చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. లేదక్కా మాకు ఆ సమయంలో లేవలేము, లేదా అర్జెంటుగా పనులుంటాయి చేయలేము అనుకున్న వాళ్ళు సాయంత్రం ఆరు గంటలకైతే చేయటానికి ప్రయత్నం చేయండి. దానికోసం కావాల్సిందల్లా కూడా కలువ పువ్వు అండి. కలువ పువ్వు అంటే తామర పువ్వు అయినా కలువ పువ్వు అయినా ఏదైనా పర్వాలేదన్నమాట. అయితే కుంకుమ ఈ రెండిటినైతే కొనుక్కోండి, రెండిటితోటే చేస్తామన్నమాట. దీనికోసం మీరేం చేస్తారంటే చక్కగా తలస్నానం అనేది చేసి మనం పూజా మందిరంలో ఎప్పుడు ఎలా అయితే నిత్య పూజ చేసుకుంటామో అలాగే పూజని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన ఇంట్లో అమ్మవారి పటాలు అనేవి ఉంటాయి కదండి. లక్ష్మీ అమ్మవారు, వారాహి అమ్మవారు లేదా దుర్గామాతగా అమ్మవారు, ఏదైనా అమ్మవారి యొక్క పటాలు ఏవైతే ఉన్నాయో ఆ పటాల ముందు మీరు తెచ్చుకున్నటువంటి ఈ కలువ పువ్వుల్ని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మీరు సంకల్పం అనేది చేసుకోండి. ముందుగా మీ యొక్క సమస్య ఏమిటి, మీ యొక్క కఠినమైనటువంటి ఇబ్బంది కలిగించేటువంటి సమస్య ఏది అనేది ఆ తల్లికి ముందుగా చెప్పుకోవాలన్నమాట. నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయమ్మా, నన్ను ఈ ఇలాంటి తట్టుకోలేని పరిస్థితుల్లోంచి నన్ను విడిపించు తల్లి అని ఆ అమ్మవారికి విన్నవించుకోవాలన్నమాట. చెప్పుకున్న తర్వాత మీకు కుంకుమ అయితే తీసుకోమని చెప్పాను కదండి, తీసుకుని అలాగే ఇంట్లో ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పచ్చ కర్పూరం అనేది ఉంటుంది కదండి, అమ్మవారికి చాలా ప్రీతికరం అనమాట. మీరు అమ్మవారి ముందు పచ్చ కర్పూరం, ఈ కలువ పువ్వుతో పాటు పచ్చ కర్పూరం అనేటువంటిది కూడా అమ్మవారి ముందు పెట్టండి. లక్ష్మీదేవి అమ్మవారి ముందు అయితే ఇంకా చాలా విశేషం అనమాట. ఎందుకంటే ఆ తల్లికి పచ్చ కర్పూరం అనేది అంత ప్రీతికరం. పచ్చ కర్పూరం మనం పెట్టుకోవటం వలన కూడా ఇంట్లో కూడా శుభాలు అనేవి కలుగుతాయి అన్నమాట. ఇది తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. పచ్చకర్పూరం ఇంట్లో ఉంచుకోవటం వలన కూడా మనకి మంచి శుభాలు అనేవి కలుగుతాయి. కాబట్టి అమ్మవారి ముందు మనం ఎలా అయితే ప్రసాదంలాగా మనం అమ్మవారికి పెడతామో అలాగే ఈ పచ్చకర్పూరాన్ని కూడా లక్ష్మీదేవి పటం ముందైతే ఉంచండి. ఉంచిన తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ కుంకుమతోటి పూజ అనేది చేయండి. మీరు కలువ పూలు ఏవైతే పెట్టుకున్నారో ఆ పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ కుంకుమ వేస్తూ అమ్మవారికి పూజ చేయండి. మీరు ఈ పూజ చేసినంతసేపు కూడా మీ యొక్క మనస్సు అనేది ఆ తల్లి మీద పెట్టాలన్నమాట. వేరే ఎక్కడెక్కడో ఆలోచనలు చేస్తూ ఏవేవో సమస్యలు అనుకోకుండా మీరు ఈ సమస్య నుంచి విత్ ఇన్ డేస్ అంటే విత్ ఇన్ అవర్స్లో బయటపడిపోవాలి. మీ మిమ్మల్ని ఆ తల్లి బయటపడవేస్తుంది. దానికోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఓం నమో మంజరీ మాతా నమః. ఓం నమో మంజరీ మాతా నమః. మీరు తీసుకున్న కుంకుమని ఆ కలువ పువ్వుల మీద వేస్తూ ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. పూర్తిగా జపించిన తరువాత కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అండి అమ్మవారిని మనసా వాచ కర్మణ నమ్ముతూ కలువ పువ్వుల మీద కుంకుమతోటి అర్చనలాగా పూజ చేస్తూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ సమస్య ఏదైతే ఉందో, మీరు భరించలేనటువంటి మీ యొక్క ఆరోగ్య పరిస్థితి అయి ఉండవచ్చు, సమస్య అయినా అయి ఉండవచ్చు, మీరు ఏది అయితే అమ్మవారికి ముందుగా చెప్పుకుంటారో సంకల్పం అది ఖచ్చితంగా జరుగుతీరుతుంది. ఏదైనా ఒక సమస్యని చెప్పుకోండి. ఎప్పుడైనా పది రకాల సమస్యలు అనేవి చెప్పుకోకూడదు. మనం ఒక్కదాని గురించే మనసా వాచ నమ్ముతూ దాన్ని ముందు పరిష్కరించుకోవాలి అని అమ్మవారికి పూజించుకొని మరుసటి మరొకసారి చెప్ చేసిన రోజు మరొక సమస్యనైతే చెప్పుకోండి. ఇలా ఈ ఒక్క మంత్రాన్ని జపించిన తర్వాత మీ సమస్యలు అనేవి మొత్తం గట్టెక్కుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ పువ్వులతో కుంకుమతో అమ్మని అర్చించిన తరువాత యథావిధిగా అమ్మవారికి కొబ్బరికాయ కానీ కర్పూరంతో నివేదన చేసుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.